ఈ నెల పదవ తేదీన అక్షయ తృతీయ రాబోతుందండి. అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైనటువంటి పర్వదినం. వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ అండి. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్లుగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయితే కృతయుగాది అక్షయ తృతీయగా వ్యవహరింపబడుతుందండి. అక్షయ తృతీయ నాడే శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారమైనటువంటి పరశురామావతారం జన్మించినట్లుగా కూడా పురాణాలు చెబుతున్నాయి. కృష్ణుని సరిసమానమైనటువంటి అవతారం బలరాముడు జన్మించినటువంటి రోజు కూడా ఈ రోజు. త్రేతాయుగం మొదలైనటువంటి పుణ్యతిథి కూడా ఈ రోజు. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అలంక అవతరించినటువంటి రోజు కూడా ఇదే రోజని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదలను ప్రసాదించింది కూడా ఈ రోజే. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో కృష్ణుడు అంతులేనటువంటి చీరను ఇచ్చింది కూడా ఈ రోజే. అరణ్యమాసంలో పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించినటువంటి రోజు కూడా ఇదే రోజు. ఒక పేదరాలు తన జోలెలో వేసినటువంటి ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను దాతృత్వాన్ని గుర్తించి జగద్గురువుగా ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారిని ప్రారంభి ప్రార్థించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయలను ప్రసాదించింది శుద్ధ తదితర నాడేనండి. ఈరోజు జటాజూటం నుంచి శివుని జటాజూటం నుంచి విడుదలైనటువంటి గంగ భూమి చేరినటువంటి రోజు కూడా ఇదే రోజు. వినాయక సహాయంతో వ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాల మొదలుపెట్టినటువంటి రోజు కూడా ఇదే అని చెప్తారు. పూరి రథ నిర్మాణం కూడా ఈ రోజు స్టార్ట్ అవుతుందండి. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాల్లో కూడా ఈరోజు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైన ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తుంటాయి. ఇలాంటి పవిత్ర పర్వదినమైనటువంటి అక్షయ తృతీయ రోజున ఏ శుభకార్యాన్నైనా నిశ్చయ నిశ్చయంగా జరుపుకోవచ్చండి. ఈరోజు వారం, వర్జ్యం, రాహుకాలంతో నిమిత్తం లేకుండా శుభకార్యాలు అనేవి జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ రోజు ఎలాంటి మంచి పని చేసినా కూడా అక్షయమైన ఫలితం కలుగుతుంది. మంచి పని చేసినా చెడు పని చేసినా అక్షయమైనటువంటి ఫలితం కలుగుతుందండి. ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా ఒక పండు తింటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభిస్తుంది. మీకు ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ధన ధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. ధనానికి లోటు అనేది రాదు. ఈరోజు బంగారం కొన్న కొన్నా కొనకపోయినా ఈరోజు ఈ ఒక్క పండు తినడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. ధనానికి ధనం, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం అన్నీ సిద్ధిస్తాయండి. కాబట్టి అక్షయ తృతీయ రోజున అందరూ కూడా ఈ పండును తప్పక తినండి. మరి అక్షయ తృతీయ రోజున తప్పకుండా తినాల్సినటువంటి ఆ పండు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
అంతకంటే ముందు మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అక్షయ తృతీయ వైశాఖ మాసం శుక్లపక్షంలో ఉన్నటువంటి తృతీయ తిథి రోజు జరుపుకునేటువంటి పవిత్రమైనటువంటి హిందూ పండుగ. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఘనంగా ఈ పండుగను జరుపుకుంటుంటారు. అక్షయం అంటే క్షయం కానిది, అంతం లేనిది అని చెప్పి అర్థం. కాబట్టి అక్షయ తృతీయ ప్రతి ఒక్కరికి కూడా శాశ్వతమైనటువంటి శ్రేయస్సు, ఆశీర్వాదము, ఆనందము, విజయాన్ని ఇస్తుందండి. అక్షయ తృతీయ రోజున దానాలు, యజ్ఞం తదితర శుభకార్యాలు చేస్తే ఆ వ్యక్తి జీవితంలో మంచి ఫలితాలు పొందుతారని నమ్ముతూ ఉంటారు. ఈ రోజున అమ్మవారిని కా తామర పువ్వులతో పూజిస్తే చాలా చాలా మంచిదండి. తామర పువ్వులు లభించినటువంటి వారు గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ రోజున ఈ విధంగా మీరు పూజ చేసినప్పుడు పసుపు రంగులో ఉండేటువంటి పండును సమర్పిస్తే చాలా చాలా మంచిది. అందులోనూ ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కాబట్టి అందుబాటులో మనకు ఉంటాయి. అందువలన ఈరోజు మా మామిడి పళ్ళను కానీ అరటి పళ్ళను కానీ ఒక హస్తం కానీ అమ్మవారికి సమర్పించినట్లయితే శీఘ్రంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుందండి. ఇలా అమ్మవారికి పెట్టినటువంటి పళ్ళను కుటుంబంలోని వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తింటే తరతరాలకు తరగని ఐశ్వర్యం, సంపదలు లభిస్తాయి. అసలు మీరు ఈ రోజున పూజలేం చేయలేకపోయినా బాధపడాల్సిన అవసరం ఏం లేదండి. మామిడి పళ్ళను లేక అరటి పళ్ళను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఆ పండును ప్రసాదంగా స్వీకరించినా చాలండి, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించేస్తుంది. దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ధనధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, లక్ష్మీ కటాక్షం లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్షయ తృతీయ రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఒక మామిడి పండును కానీ హస్తం అరటి పళ్ళను కానీ అమ్మవారికి నివేదన చేసేసి ప్రసాదంగా స్వీకరించి తినండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. శుభ ఫలితాలను పొందవచ్చు. అలా మా చాలామంది బంగారం కొనుగోలు చేస్తారు. ఏదైనా కొన్న అక్షయం కలుగుతుందని అప్పులు చేసి మరి బంగారం కొంటుంటారు కొంతమంది. కానీ అప్పు చేసి కొంటే రుణాలు అక్షయం అయ్యే ప్రమాదం ఉంటుందండి. అందుకే బంగారం కొనకపోయినా పర్వాలేదు, ఉన్నంతలో ఈ రోజున నలుగురికి సహాయపడితే అంతకు మించినటువంటి పుణ్యం మరొకటి ఉండదు. బంగారం కొన్నా కొనకపోయినా ఈ అక్షయ తృతీయ రోజున చెట్టు ఆకులను తెచ్చి ఇంటిలో అక్కడ పెడితే చాలు, బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. ఫ్యూచర్లో బంగారం కొనుక్కునే స్తోమత కలుగుతుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి. రాజయోగం పడుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి అక్షయ తృతీయ రోజున ఏ చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకుంటే దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అక్షయ తృతీయ రోజున బంగారం దానం చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా సువర్ణ దానం చేయడం వలన అక్షయమైన ఫలితం లభిస్తుంది.
అంతేకాని బంగారం కొని దాచుకుంటే ఎలాంటి ఫలితం రాదు. అసలు అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని చెప్పి ఏ శాస్త్రాలు చెప్పలేదండి. ఇదంతా మనుషులు సృష్టించింది తప్ప అక్షయ తృతీయకు బంగారం కొనాలని ఏ శాస్త్రాల్లో చెప్పలేదు. అందువలన బంగారం కొనాల్సిన పని లేదు. కేవలం జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి ఫోటో ముందు పెడితే చాలండి, కిలో బంగారాన్ని ఇంటికి కొని తెచ్చుకున్నట్లే. ఎందుకంటే జమ్మి చెట్టు ఆకులు బంగారంతో సమానంగా మన పురాణాలు వర్ణించాయి. అక్షయ తృతీయ రోజున ఏ సమయంలో అయినా సరే మీరు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టుకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత కొన్ని ఆకులను తెచ్చుకోండి. ఆ ఆకులను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించండి. ఈరోజు ఈ విధంగా చేస్తే బంగారం కొన్నంత ఫలితం లభిస్తుంది. ఆర్థిక బాధలు, అప్పుల బాధలు తొలగిపోయి రాజయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. జమ్మి చెట్టును సంస్కృతంలో శమీ వృక్షం అంటారు. అమృతం కోసం దేవదానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో శమీ వృక్షం కూడా ఒక్కటి. అప్పట్లో ఈ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా యూజ్ చేసేవాళ్ళండి. అందుకే దీన్ని హరణి అని కూడా అంటూ ఉంటారు. త్రేతాయుగంలో లంకకు వెళ్లే ముందు శ్రీరాముల వారు శమీ పూజ చేసి వెళ్ళారంట. అందుకే రావణుని మీద విజయం సాధించారని రామాయణ గాథ చెబుతుంది. అలానే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళేటువంటి ముందు తమ ఆయుధాలు ఒక మూటలో కట్టి శమీ వృక్షం మీద పెట్టారు. తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తమ ఆయుధాలు జాగ్రత్తగా కాపాడమని శమీ వృక్షాన్ని కోరి నమస్కరించుకుని వెళ్ళారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత జమ్మి చెట్టు దగ్గరకు వచ్చినటువంటి పాండవులు శమీ వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలు తీసుకున్నారండి. అనంతరం కౌరవులతో యుద్ధం పాల్గొని వారిని ఓడించారు. జమ్మిని పూజించడం అంటే జీవితంలో సకల విజయాలు సాధించడం అని కోరుకుంటారండి, అని నమ్ముతుంటారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా సరే ఇది ఎక్కువ కాలం బ్రతుకుతూ ఉంటుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయేటువంటి ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. జమ్మి చెట్టు ఎప్పుడు కూడా పూర్తిగా ఆకులు రాలిపోయి బోసిపోయినట్లుగా ఎప్పుడూ కనిపించదండి. ఇప్పటి యువతకు, నగర వాసులకు ఈ చెట్టు గురించి అస్సలు తెలియదే తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం అనేది ఉంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయండి. జమ్మి చెట్ల ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని చెప్పి నమ్ముతూ ఉంటారు. అందుకే జమ్మి వృక్షం చెట్టు ప్రదక్షిణాలు చేయాలని చెప్పి చెబుతూ ఉంటారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే రైతులు కూడా పశుపక్షాదుల ఆరోగ్యం కోసం జమ్మి చెట్టును పూజిస్తారు. కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిన అవసరం లేదండి. బంగారం బదులు ఈ జమ్మి చెట్టు ఆకులను పూజ చేయండి. అలాగే పసుపు, కుంకుమ, ఉప్పు ఇవన్నిటిని తీసుకొచ్చుకోవచ్చండి. అక్షయ తృతీయ అంటే అపరిమితమైనటువంటి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించేటువంటి తృతీయ తిథి అని అర్థం. ఈరోజు ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మిని, కుబేరుణ్ణి పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని చెప్పి పురాణాలు చెప్తున్నాయండి. అక్షయ తృతీయ రోజునంతా కూడా అత్యంత శుభకరమైనటువంటి ముహూర్త కాలంగా భావిస్తారు. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశవంతంగా కూడా ఉంటారండి. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా శుభకార్యాలు ప్రసాదిస్తాయని చెప్పి పండితులు చెప్తున్నారు.
అందుచేత ఈ రోజున పెళ్లితో పాటు అన్ని శుభకార్యాలను కూడా చేసుకోవచ్చు. అక్షయ తృతీయ తెలుగువారికి మరింత ప్రత్యేకం. ఎందుకంటే సింహాచలంలో ఉన్నటువంటి నరసింహస్వామికి చందనోత్సవం జరిగేటువంటి రోజండి ఇది. ఈ రోజునే కురూరవుడు అనేటువంటి రాజు స్వామివారి నిజ రూపాన్ని దర్శించారని చెబుతూ ఉంటారు. అందుకని చెప్పి ఏడాది పొడవున స్వామివారి ఉగ్రత్వాన్ని చల్లబరుస్తూ పూసేటువంటి చందనాన్ని ఇవాళ రోజున తొలగిస్తారండి. స్వామివారి నిజరూప దర్శనం కలుగుతుంది. ఈ నిజరూప దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు పోటెత్తి స్వామివారిని వేరుబడిన చందన ప్రసాదంగా స్వీకరించడం ఆనవాయితీ అండి. మత్స్య పురాణం, నారద పురాణాలు అక్షయ తృతీయ రోజున తప్పకుండా దానం చేయాలని చెప్తూ ఉంటారండి. ఈ రోజు అర్హులైనటువంటి వారికి స్వయం పాకం అంటే వంట చేసుకోవడానికి అవసరమైనటువంటి బియ్యం, కందిపప్పు, కూరలు, చింతపండు, నెయ్యి, మిరపకాయలు, పెరుగు ఇలాంటివి అందించడం చాలా మంచిది. అలాగే వస్త్రదానం, నీటితో ఉన్న కుండను దానం చేస్తే చాలా ఆ ఫలితం అనేది తరతరాలకు ఉంటుందని చెప్పి నమ్మకం అండి. దానాల్లో సువర్ణదానం శ్రేష్టమైంది. అక్షయ తృతీయ సందర్భంగా కుదిరితే బంగారం దానం చేయండి. కానీ కొనుగోలు చేయటం వల్ల కలిగే ప్రయోగం వ్యక్తిగత సంతృప్తి మాత్రమే. కాబట్టి బంగారం కొనకూడదు. స్తోమత ఉంటే దానం చేయండి. మీ అది ఇది కాదండి, మన స్తోమతను బట్టి, మనం ఎదుటి వారి అవసరాన్ని బట్టి ఏది దానం చేసినా సరే శుభమేనండి. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పితృకర్మలకు సంబంధించిన ఎలాంటి లోటుపాట్లు జరిగినా ఈరోజు పితృదేవతలను స్మరించడం వల్ల శాంతింపజేసుకోవచ్చు. పితృదేవతల పేరున దానం చేయడం ఎందుకో మార్గం. అలానే ఈరోజు అన్నం, నెయ్యి, పప్పు కలిపినటువంటి ముద్దను ఎండు కొబ్బరిలో ఉంచి ఆహుతి చేయడం వల్ల పితృదేవతలకు సంబంధించినటువంటి దోషాలు తొలగిపోతాయంటారు. గృహ నిర్మాణం, వివాహం చేసుకోవడం లాంటి శుభ పనులు కూడా ఈరోజు అనువైనవండి. ఉపవాసం లాంటివి ఏవి చేసినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. అక్షయ తృతీయ నాడు భగవంతుని ఆరాధన చేసుకోవడానికి, పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి, దానం చేసుకోవడానికి, ఉపవాసాలు లాంటి సత్కార్యాలను ఆచరించేందుకు కూడా ఇన్ని అవకాశాలు ఉన్నాయి. వాటిలో ప్రతి ఒక్క పనికి అసాధారణమైన ఫలితం అనేది దక్కుతుంది. అందువలన ఈరోజు ఏం చేయాలి అనేది మన ఇష్టం. అక్షయ తృతీయ అంటే అష్టైశ్వర్యాలను సిద్ధించేటువంటి రోజు అని చెప్పి అర్థం. ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం వలన మనకి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. ఈరోజు ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనవృద్ధి కలుగుతుందండి. పర్వదినానికి ముందుగానే మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున గుమ్మాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకునే గుమ్మానికి మామిడి తోరణాలను కూడా అలంకరించుకోవాలి. శుచి శుభ్రత కలిగినటువంటి ఇంటికి మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది. దీంతో మీరు అష్టైశ్వర్యాలను కలుగుతాయి. అంటే ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోనికి లక్ష్మీదేవి ప్రవేశించి మీకు అష్టైశ్వర్యాలను కలుగజేస్తుంది. అక్షయ తృతీయ రోజున వేకువజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రమైనటువంటి దుస్తులను ధరించి మీ పూజ గదిని శుభ్రం చేసుకోండి. అక్షయ తృతీయ రోజున పూజ కోసం ప్రత్యేకంగా పటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ పీట మీద ఐశ్వర్య ముగ్గును వేసి లేదా కుబేర ముగ్గును వేసుకోవాల్సి ఉంటుంది. ఆ ముగ్గు పైన కుంకుమ అంటే పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించుకొని ఆ పీట పైన శుభ్రమైనటువంటి వస్త్రాన్ని లేక తమలపాకులను పెట్టుకోవాలి. గంధం, పసుపు, కుంకుమలతో అలంకారం చేసుకున్నటువంటి లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఆ పీట పైన ఉంచుకోండి. దీపారాధనకు పూజకు అవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా శుభ్రపరిచి గంధం మరియు కుంకుమలతో అలంకరించుకోండి. పూజకు వాడేటువంటి వస్తువులు ఇత్తడివి లేక వెండివి అయి ఉండేలా చూసుకోండి. లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటం ముందు అంటే లక్ష్మీ అమ్మవారు చిత్రపటం ముందు వైపున లక్ష్మీ ప్రతిమను, వినాయకుడి పటాన్ని లేక విష్ణుమూర్తి పటాన్ని పెట్టుకోండి. ప్రతిమలు ఉన్నటువంటి వారు ప్రతిమలను ఏర్పాటు చేసుకోవచ్చు. దీపారాధనకు అవసరమైనటువంటి కుందులను అమ్మవారి చిత్రపటానికి రెండు వైపులా పెట్టుకోవాలండి. ఈ రోజున లక్ష్మీ అమ్మవారితో పాటుగా విష్ణుమూర్తిని కూడా తప్పక ఆరాధించుకోవాలి. ఏనుగు బొమ్మలు ఉన్నట్లయితే స్వామివారు అమ్మవారి పటాలకు ఇరువైపులా పెట్టుకోవాలండి. అక్షయ తృతీయ రోజున ధనధాన్యాలకు మనకు సమృద్ధిగా కలగాలి అంటే అక్షింతలు విష్ణుమూర్తి పాదాల దగ్గర ఉంచి పూజించి ఆ బియ్యాన్ని బ్రాహ్మణులకు దానంగా ఇవ్వడం వలన మనకి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయండి. అలానే ఈరోజు మీకు ధనం కలగాలి అంటే కుబేర కుండలను ఏర్పాటు చేసుకోండి. అంటే ఐదు మట్టి కుండలను ఏర్పాటు చేసుకుని వాటిల్లో మంగళకరమైనటువంటి వస్తువులను, ధనధాన్యాలను వేసుకొని నింపుకోవాల్సి ఉంటుంది. ఇది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, ధాన్యం, రూపాయి నాణాలతో ఆ ఐదు మట్టి కుండలను కూడా నింపుకోవాలి. ఆ తరువాత ఆ కుండలను ప్రతిమల ముందు ఒక ఆకు పచ్చని వస్త్ర ఆకుపచ్చ వస్త్రం పెట్టి ఆ కుండలను పెట్టుకోవాలి. కుబేరుడికి ఆకుపచ్చ రంగు అంటే చాలా చాలా ఇష్టం. అందువలన ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని పరచండి. తరువాత తమలపాకులను ఆ కుండల ముందు వైపు పెట్టి ఆ ఆకుల పైన పసుపు కుంకుమలను వేసి ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవాలండి. ఐశ్వర్య దీపం కోసం ఒక మట్టి ప్రమిదను తీసుకుని ఆ మట్టి ప్రమిదను గంధం కుంకుమలతో అలంకరించుకోండి. తమలపాకుల మీద పెట్టుకోవాలి. ఆ ప్రమిదలో కళ్ళు ఉప్పు పోసి మరొక ప్రమిదను ఆ ఉప్పు మధ్య భాగంలో పెట్టుకోవాలి. అక్షయ తృతీయ రోజున పూజలో అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా పూజకు సిద్ధం చేసుకున్న దీపారాధన కుందులలో ఆవు నేతిని లేక నువ్వుల నూనెను లేక కొబ్బరి నూనెను ఉపయోగించుకోవాలి. ఆ తర్వాత ప్రమిదలలో ఒత్తులను వేసి ఏర్పాటు చేసుకోవాలి. విష్ణుమూర్తి అమ్మవారిని పూజించడానికి మల్లె పువ్వుల మాలతో కనకాంబరం మాలలు, సన్నజాజి పువ్వులను విడివిడిగా మందార పువ్వులను, మల్లె పువ్వులు ఇలా తీసుకొని ప్రమిదకు దీపపు కుందులకు అలంకారం చేసుకోవాలి. ఆ తర్వాత అగరబత్తులు వెలిగించుకోవాలి. ఆ అగరబత్తులతో ఏకహారతిని వెలిగించి దాంతో పూజ గదిని ఏర్పాటు చేసుకున్నటువంటి దీపాలన్నిటినీ కూడా వెలిగించుకోవాలి. వెలుగుతూ ఉన్నటువంటి దీపాన్ని దైవస్వరూపంగా భావించి కుంకుమ, అక్షింతలు, పువ్వులను సమర్పించి దీపం జ్యోతి పరబ్రహ్మస్వరూపియే నమః అని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఎవరింట్లో అయితే ఎప్పుడు కూడా దీపాలు వెలుగుతూ ఉంటాయో వారు నిజమైన ఐశ్వర్యవంతులని చెప్పి పెద్దలు చెప్తుంటారు. ఈ విధంగా మీరు దీపారాధన చేయటం వలన మీరు ఏ పని చేసినా సరే అందులో విజయం లభిస్తుంది. మీ దగ్గర ఉన్నటువంటి బంగారు ఆభరణాలు చక్కగా శుభ్రం చేసి అక్షయ తృతీయ రోజున అమ్మవారి ముందు పూజలో పెట్టి పూజించి బంగారం లేని వారు అక్షయ తృతీయ రోజున భక్తి శ్రద్ధలతో చూపించినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహంతో మీరు బంగారాన్ని కొనే స్థితికి ఎదుగుతారని చెప్పి పండితులు చెప్తారు. ఇలా పూజలో ప్రతిమలను, చిత్రపటాలను అలంకరించుకుని దీపారాధన చేసుకున్న తర్వాత ముందుగా వినాయకుడిని పూజించి స్వామివారికి ధూపాన్ని, దీపాన్ని, తాంబూలాన్ని సమర్పించాలండి. విష్ణుమూర్తిని విష్ణు అష్టోత్తరాలతో పూజలతో పూజించి బియ్యాన్ని సమర్పించుకోండి. లక్ష్మీ అమ్మవారిని మంగళకరమైనటువంటి వస్తువులతో పూజించుకోవాలి. అంటే గోమతి చక్రాలు, గవ్వలు లేక పువ్వులతో పూజించాలి. బంగారం భూలోకంలో మొదటిసారి గంధక నదీ తీరంలో నుండి వైశాఖ మాస తిథి నాడు ఉద్భవించింది. అందువలన ఈ రోజుని అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. బంగారం లేని వారు కల్లు ఉప్పు ప్యాకెట్ను అమ్మవారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా పూజలు చేసిన తర్వాత తాంబూలాలను సమర్పించుకోవాలి. తాంబూలంలో పాటు రవికలం గుడ్డను లేక చీరను, ఒక రూపాయి నాణాన్ని, రెండు పువ్వులను, రెండు లవంగాలు, రెండు యాలకులు పెట్టి అమ్మవారికి సమర్పించుకోండి. ఈ విధంగా లక్ష్మీనారాయణులను, వినాయకుడిని పూజించిన తర్వాత లక్ష్మీ కుబేర పూజను తప్పక చేసుకోవాలి. ఈ పూజకు కుబేర యంత్రాన్ని సిద్ధం చేసుకోవాలి. కుబేర యంత్రం లేనిటువంటి వారు ఒక ప్లేట్ని లేక అరటి ఆకును తీసుకుని వాటి మీద గంధాన్ని రాసి కుబేర యంత్రాన్ని వేసుకోవాల్సి ఉంటుంది. ధనానికి సిరి సంపదలకు అధిపతి అయినటువంటి కుబేరుణ్ణి వెంకటేశ్వర స్వామి వారి వివాహానికి కుబేరుడే అప్పించారని పురాణాలు చెబుతున్నాయి. అటువంటి కుబేరుణ్ణి పూజించటం వలన మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే వ్యాపారం వృద్ధి కలుగుతుంది. కుబేర యంత్రాన్ని వేసిన తరువాత తొమ్మిది నాణాలను తీసుకుని కుబేర యంత్రంలో ఒక్కొక్క గడిలో పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఎర్రని పుష్పాలను సమర్పించి ఈ కుబేర యంత్రాన్ని వేసేటప్పుడు ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిని దేహి దేహి దా దేహి దాపయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపించాలి. కుబేరస్వామికి ఇష్టమైనటువంటి ఆకుపచ్చని కుంకుమతో లేక పువ్వులతో పూజించుకోవాలండి. నైవేద్యంతో పాలతో వండినటువంటి పదార్థాన్ని పండ్లను అమ్మవారికి సమర్పించి చివరిగా హారతిని సమర్పించి కొబ్బరికాయను పట్టు కొట్టుకోవాలి. ఈ విధంగా మీరు అక్షయ తృతీయ నాడు పూజలు చేయడం వలన మీ ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ధనాన్ని మీకు అనుగ్రహిస్తుంది. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ అమ్మవారిని పూజించడం ఎంతటి ముఖ్యమో దానాలు చేయడం కూడా అంతే ముఖ్యం. నువ్వులు లేక బట్టలు, కుంకుమ, గంధం, చెప్పులు, మజ్జిగ ఇలా మీ శక్తి కొలది దానం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలతో సు కుటుంబంతో హ్యాపీగా జీవిస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.